Veteran actor Manchu Mohan Babu కుటుంబంలో చెలరేగుతున్న వివాదాలకి, అట్లాగే మంచు మనోజ్ ఆయన వ్యవహరిస్తున్న తీరు పట్ల ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎవరు ఎందుకు, ఎవరు ఎవరి మీద ఏ కారణం చేత ఈ రకంగా వ్యవహరిస్తున్నారు అనే అంశం పట్ల చర్చ జరుగుతోంది. ఎవరి వెనుక ఎలాంటి రాజకీయ హస్తం ఉంది, ఎవరి వెనుక ఎలాంటి అధికారులు పనిచేస్తున్నారు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా మంచు మనోజ్ ఆ రకంగా తండ్రి మీద రెచ్చిపోవడానికి కారణం ఎవరు, ఆయన వెనక ఎవరు ఉన్నారు, ఎవరు నడిపిస్తున్నారు ఇదంతా అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మంచు మనోజ్ వెనక AP deputy CM Pawan Kalyan ఉన్నారు అనే వార్త కూడా వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయన కూడా నిన్న గేటు బద్దలు కొట్టే సమయంలో జై శ్రీరామ్ అనే ఒక నినాదం తీసుకొని ఆయన గేట్ని విరగ్గొట్టిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ మొన్న ఏదైతే కాకినాడలో Pawan Kalyan కూడా ఆయన జై శ్రీరామ్ సీజ్ the ship అన్న పరిస్థితి కనిపించింది. ఇప్పుడు మనోజ్ కూడా అదే పరిస్థితి, అదే స్లోగన్ని తీసుకొని ముందుకు వెళ్తున్న పరిస్థితి. వీళ్ళ మధ్య ఒక ఇంటర్నల్గా చర్చలు అయితే జరిగాయి అనే కోణంలో కూడా ఒక వార్త వెలుగులోకి వచ్చిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మంచు మనోజ్ వెనక AP deputy CM Pawan Kalyan ఉన్నారు అనే వార్త కూడా ఇప్పుడు మీడియా సర్కిల్స్లో చక్కర్లు కొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి ఎంతవరకు వెళ్తుంది. అయితే ఇది ఇలా ఉంటే మోహన్ బాబు ఎందుకు ఆ రకంగా అంత ధైర్యంగా ఇటు మనోజ్ని ఆయన ఇంటి నుంచి బయటికి పంపించారు? ఆయనతో విభేదాలు కానీ, ఆయనకు పెట్టిన ఆడియో కాల్ మెసేజ్ కానీ, వీటన్నిటి వెనక ఎవరున్నారు అనే కోణంలో మరొక వార్త కూడా వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోహన్ బాబు వెంట ఉన్నారు, ఆయనకు మనోస్థైర్యాన్ని ఇస్తున్నారు, ఆయనను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నారు అనే కోణంలో కూడా ఒక వార్త వెలుగులోకి వచ్చింది. చూడాలి ఇది రాజకీయ రంగు పులుముకుంటుందా, లేకపోతే ఇది పూర్తి స్థాయిలో ఇది ఒక కుటుంబ వ్యవహారం, కుటుంబానికి సంబంధించిన కలహాలనొచ్చు, వివాదాలనొచ్చు, కుటుంబ పంచాయతీ అని కూడా అనొచ్చు. ఈ కుటుంబ పంచాయతీలో రాజకీయ నాయకులు నిజంగా వాళ్ళ జోక్యం చేసుకుంటారా, వాళ్ళ ప్రమేయం ఉంటుందా, వాళ్ళు ఇట్లాంటి వివాదాలను ప్రోత్సహిస్తారా, కేవలం ఇవి గాసిప్స్ మాత్రమేనా అనే అంశం తేలాలంటే మరికొన్ని రోజులు మనం వేచి చూడక తప్పదు. అయితే ప్రస్తుతానికైతే మోహన్ బాబు వెంట జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, అట్లాగే మంచు మనోజ్ వెంట AP deputy CM Pawan Kalyan ఉన్నారు అనే వార్తలు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో షికారు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.